మధురలో కంసుడు అనే రాజు ఉండేవాడు. అయితే అతను ప్రజలను చాలా బాధ పెడుతూ పరిపాలిస్తూ ఉండేవాడు. ఒకరోజు తన చెల్లి దేవకిని వసుదేవుడికిచ్చి వివాహం జరిపిస్తాడు. అప్పుడు హఠాత్తుగా ఉరుములు మెరుపులు వస్తూ ఆకాశంలో ఒక ఆకాశవాణి ప్రత్యక్షమై, ఓ కంస, నీకు చావు నిశ్చయమైంది. నీ చెల్లి దేవకికి పుట్టబోయే బిడ్డ చేతిలో నీకు చావు ఉండబోతుంది అని చెప్తుంది. అప్పుడు కంసుడికి ఏం చెయ్యాలో అర్థమవ్వక దేవకి వసుదేవులను చెరసాలలో బంధిస్తాడు. దేవకికి పుట్టిన ప్రతి బిడ్డను చెరసాలకు వెళ్ళి చంపేస్తూ ఉంటాడు. అలా 7 మంది బిడ్డలను చంపేస్తాడు. ఒకరోజు రాత్రి దేవకికి 8వ సంతానం కలుగుతుంది. అప్పుడు విష్ణువు ప్రత్యక్షమై ఈ బాలుడిని యమునా నదిని దాటించి గోకులానికి తీసుకువెళ్ళి నీ మిత్రుడు నందునికి ఇచ్చి అతనికి పుట్టిన కూతుర్ను తీసుకురా అంటాడు. ఆ రోజు చాలా పెద్ద వర్షం కురుస్తుంది. వసుదేవుడు కృష్ణుడిని తీసుకుని యమునా నదిని దాటి నందుని ఇంటికి తీసుకుని వెళ్ళి అక్కడ ఉన్న బిడ్డను తీసుకుని కృష్ణుడిని అక్కడ ఉంచి కారాగారానికి తిరిగి వస్తాడు. ఇంతలో దేవకికి మళ్ళీ బిడ్డ పుట్టిందని తెలుసుకున్న కంసుడు మళ్ళీ చెరసాలకు వెళ్ళి చంపబోతుండగా దుర్గామాత ప్రత్యక్షమై, ఓరి కంస, నీ చావు ఈ భూమి మీద పుట్టింది. దేవకికి పుట్టిన 8వ బిడ్డ సురక్షితంగానే ఉన్నాడు. అతను నిన్ను చంపే రోజు దగ్గరలోనే ఉంది అని చెప్పి దుర్గామాత అదృశ్యమైపోతుంది. కృష్ణుడు పుట్టిన ఈ మహోన్నతమైన రోజును మనం కృష్ణ జన్మాష్టమిగా జరుపుకుంటాము. అందరికీ శ్రీకృష్ణాష్టమి శుభాకాంక్షలు.